సో మనకి ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్ అనేది మనకి పాలినోమియల్ అవ్వాలి అనుకుంటే, పాలినోమియల్ గా మనం చెప్పబడాలంటే కండిషన్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. సో పాలినోమియల్ అంటే సో ఎప్పుడు కూడాను ఎక్స్ యొక్క పవర్ అనేది ఎక్స్ యొక్క పవర్ అనేది ఎప్పుడు కూడా మనకి ఎలా ఉండాలి, ఎక్స్ అంటే ఇక్కడ ఎక్స్ కాదండి, వేరియబుల్ అనమాట. వేరియబుల్ పవర్ అనేది ఎప్పుడు కూడా పాజిటివ్ ఇంటిజర్ అయి ఉండాలి, ఇంటిజర్ అయి ఉండాలి. ఇదొక్క కండిషన్ మీరు గుర్తుపెట్టుకోండి. సో ఈ కండిషన్కి మనం మినిమం అప్లై చేసేటప్పుడు రీజన్స్ ఎలా చెప్తాం. సో that means X అనేది అంటే వేరియబుల్ అనేది ఎప్పుడు కూడాను వేరియబుల్ అనేది ఎప్పుడు కూడాను డినోమినేటర్లో ఉండకూడదు. అంటే ఏమవుతుంది, వన్ బై ఎక్స్ రాసామనుకోండి, దీన్ని ఎలా రాస్తాం, వన్ పవర్ ఆఫ్ మైనస్ వన్గా రాస్తాం అనమాట. లేదా వన్ బై ఎక్స్ స్క్వేర్ ఉందనుకోండి, దీన్ని రాసేటప్పుడు ఏం రాస్తాం మనం, x power of minus two అని రాస్తాం. ఫస్ట్ వన్ వేరియబుల్ అనేది డినోమినేటర్లో ఉండకూడదు, not be in denom. Okay, so denom సింపుల్గా రాస్తున్నాను, డినోమినేటర్లో ఉండకూడదు. ఓకేనా. సెకండ్ కండిషన్ వచ్చేసి పవర్ అనేది ఎప్పుడు కూడా ఫ్రాక్షన్ ఉండకూడదు. పవర్ అనేది ఫ్రాక్షన్ ఉండకూడదు. అంటే ఎలా, x power of one by two or x power of three by two or x power of five by four ఇలా మనకు రాసామనుకోండి, అవి మనకి ఇంటిజర్ అంటే మనకి పాలినామియల్ అనిపించుకోవన్నమాట. అంటే పవర్లో ఎప్పుడు కూడా ఫ్రాక్షన్స్ ఉండకూడదు. ఒకవేళ x power of one by two ఉందనుకోండి, that means ఏమవుతుంది, ఇది రూట్ ఎక్స్ అని అర్థం. ఓకేనా. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం అర్థమవుతుందంటే వేరియబుల్స్ అనేవి రూట్లలో ఉండకూడదు. వేరియబుల్స్ అనేవి రూట్ సింబల్స్లో అంటే రాడికల్ సింబల్స్లో ఉండకూడదు, రూట్ సింబల్లో ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. వేరియబుల్స్ మాత్రమే. అలా అనేసి రూట్ త్రీ ఎక్స్ అనేది పాలిటోన్ పాలినామియల్ కాదా అంటే అవుతుంది. ఎందుకు చెప్పండి, ఇక్కడ రూట్ త్రీ అనేది కోఫిషియంట్, ఎక్స్ అనేది మీకు సైడ్ ఉంది. అంటే అలా కాకుండా అండర్ రూట్ త్రీ ఎక్స్ ఉందనుకోండి, ఇది పాలినామియల్ అవుతుంది అంటే ఇది కాదు. ఎందుకు చెప్పండి, ఎక్స్ అనేది రూట్లో ఉంది. సో ఇలా తేడా అయితే గమనించండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వేరియబుల్ అనేది డినామినేటర్లో ఉండకూడదు, పవర్ అనేది ఎప్పుడు కూడా ఫ్రాక్షన్ ఉండకూడదు. థర్డ్ వన్ ఏంటంటే ఎప్పుడు కూడాను పవర్ అనేది ఎప్పుడు కూడా ఇర్రేషనల్ నెంబర్ ఉండకూడదు. Power should not be should not be irrational, irrational కాకూడదు. అంటే ఎలా ఉంటుంది, X power of root two కానీ, x power of root three కానీ, లేకపోతే x power of root six కానీ ఉందనుకోండి, ఇవి మనకి ఎప్పుడు కూడా ఏం కావు, మనకి పాలినామియల్ కావు. ఎందుకంటే పవర్లో మనకి ఇర్రేషనల్ నెంబర్ ఉందన్నమాట. ఈ పాయింట్స్ మీరు మైండ్లో పెట్టుకున్నట్లయితేనే ఈ పాయింట్స్ మీరు మైండ్లో పెట్టుకున్నట్లయితేనే మీకు ఏమవుతుందంటే మా వేరియబుల్ అంటే ఏవి అంటే పాలినామియల్ ఏవవుతాయి ఏవి కావని చెప్తాము. ఇక్కడ మీకు ఒక చిన్న ఒక ప్రాక్టీస్ చేయడానికి కొన్ని క్వశ్చన్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. ఇందులో ఏవి పాలినామియల్ అవుతాయి, ఏవి కావు అని అడిగారు అనుకోండి. ఫస్ట్ వన్ చూసండి. ఈ ఫస్ట్ వన్లో మనం ఎలా రాయొచ్చు, బైలో ఎక్స్ పవర్ ఆఫ్ మైనస్లు ఉన్నాయి కాబట్టి ఈ బైలో ఉండే ఎక్స్ పవర్ ఆఫ్ మైనస్ టూని పైకి తీసుకెళ్ళాం అనుకోండి, మనకు ఫార్ములా ఉంటుంది one by a power of minus x is equal to ఏం రాస్తాం, ఏ పవర్ ఆఫ్ ఎక్స్గా రాస్తాం కదా, that mean ఎన్గా రాస్తాం. మనకు ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ప్రకారం దీన్ని ఏం రాయొచ్చు మనం, ఎక్స్ స్క్వేర్ అని రాయొచ్చు, ప్లస్ ఎక్స్ అని రాయొచ్చు, plus one by two. So ఇక్కడ మనకి ఎక్స్ యొక్క పవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయి, అలాగే అవన్నీ కూడా ఇంటిజర్స్గా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇవేమవుతాయి చెప్పండి, మనకి మనకి పాలినామియల్ అనిపిస్తుంది. ఇక రెండో క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఎక్స్ అనేది మనకి కింద ఉందన్నమాట, డినామినేటర్లో ఉంది. సో దీన్ని పైకి తీసుకెళ్తే నెగిటివ్ అవుతుంది, సింప్లిఫై చేయడానికి వేరే అవకాశం కూడా లేదు, కాబట్టి ఇది పాలినామియల్ కాదు. ఇక్కడ థర్డ్ క్వశ్చన్లో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్స్ ప్లస్ వన్ అలాగే వన్ ప్లస్ ఎక్స్ అన్న ఒకటే కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తాం, వీటిని సింప్లిఫై చేస్తే ఈ రెండు కట్ అవుతాయి. ఫైనల్గా మనకి ఏమొచ్చింది, x square plus x plus one వచ్చింది. సో ఇది పాలినామియల్ అవుతుంది. ఇక లాస్ట్ వన్ చూసినట్లయితే బైలో ఎక్స్ స్క్వేర్ ఉంది. సో దీన్ని పైకి తీసుకెళ్తే ఏమవుతుంది, x square plus x power of minus two అవుతుంది. కాబట్టి ఇది మనకి పాలినామియల్ అనేది కాదనమాట. ఇలా మనకి పాలినామియల్ ఏవవుతాయి ఏవి కావని ఒక క్వశ్చన్ రావడానికి మ్యాక్సిమం మనకి ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి దీన్ని మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి వెళ్ళేసరికి నెక్స్ట్ వచ్చే ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే degree of the polynomial. So degree of the polynomial అంటే ఏంటి, ఇది మనకు తెలిసి ఉండాలి. So degree of the polynomial, degree of the polynomial అనమాట. So degree of the polynomial అంటే ఒక పాలినామియల్ ఉండేటటువంటి హైయెస్ట్ పవర్ని మనం ఏమని చెప్తామంటే degree of the degree of the polynomial. So ఇక్కడ మనకి డిగ్రీ చెప్పేటప్పుడు ఏం చెప్తాము అంటే ఒక ఎక్స్ప్రెషన్ రాసానండి ఇక్కడ nine x cube plus eight x square plus x minus seven అని రాసాం. సో దీని యొక్క డిగ్రీ ఎంత అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్క దాని యొక్క పవర్ని మీరు చూడాలి. ఇక్కడ వేరియబుల్ యొక్క పవర్ ఎంత అండి, త్రీ, ఇక్కడ వేరియబుల్ పవర్ టూ, ఇక్కడ వేరియబుల్ పవర్ వన్, ఇక్కడ వేరియబుల్ పవర్. చాలామందికి డౌట్ వస్తుంది, సార్ కాన్స్టెంట్కి పవర్ ఉంటుందా? ఎస్ అండి, ఉంటుందండి. సో కాన్స్టెంట్కి వచ్చి వేరియబుల్ ఏంటంటే ఇక్కడ లేని వేరియబుల్ మనం వేసుకుందాం ఎక్స్ పవర్ ఆఫ్ జీరో అని. ఎందుకు మన అంటే seven into one is equal to సెవెనే కదా. సో ఆ వన్ ప్లేస్లో నేను ఎక్స్ పవర్ ఆఫ్ జీరో వేసుకుంటాను. సో కాబట్టి కాన్స్టెంట్ డిగ్రీ ఎప్పుడు కూడా జీరో, కాన్స్టెంట్ యొక్క డిగ్రీ ఎప్పుడు కూడా జీరో అనమాట, గుర్తుపెట్టుకోండి. సో అలా అనుకుంటే ఇక్కడ రాసినటువంటి ఈ పాలినామియల్ యొక్క డిగ్రీ ఏమవుతుంది అంటే అన్నింటికన్నా ఎక్కువ పవర్ ఏదైతే ఉంటుందో, ఇచ్చిన వాటిలో అన్నింటికన్నా పెద్ద పవర్ ఏది ఉందో అదే మనకి డిగ్రీ అనిపిస్తుంది అనమాట. కాబట్టి nine x cube plus eight x square plus x minus seven యొక్క డిగ్రీ సెవెన్ అనమాట. ఇదే క్వశ్చన్ అనేది మరోలాగిస్తాను చూడండి.
Okay, three x three x minus nine x power of five plus seven x square minus nine ఇచ్చాను. సో దీని డిగ్రీ ఎంత? సో ఏదైనా సరే మనకేముంది, వేరియబుల్ యొక్క పవర్స్ని మనం ఐడెంటిఫై చేయాలి. సో ఏమీ లేదంటే ఇక్కడ ఏముంటుంది, వన్ ఉంటుంది అన్న వన్, ఇక్కడ ఎక్స్ పవర్ ఆఫ్ ఫైవ్, అలాగే ఇక్కడ ఎక్స్ రెండు, అలాగే ఇక్కడ ఏమి లేదంటే జీరో. కాబట్టి దీని యొక్క డిగ్రీ ఏమవుతుంది, ఫైవ్ అవుతుంది అనమాట. సో డిగ్రీ ఏమవుతుంది, డిగ్రీ మనకి ఇక్కడ ఫైవ్ అవుతుంది అనమాట, ఇలా అనమాట. అయితే బెటర్ క్వశ్చన్ ఇచ్చిన తర్వాత అది డిగ్రీ ఫైండ్ అవుట్ చేసామంటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి మీరు. Four x cube plus three x square plus one by x plus nine అని ఇచ్చాడు. దీని డిగ్రీ ఎంత అని అడిగారు అనుకోండి. సో మళ్ళీ బ్లైండ్గా మీరు ఏం చేస్తారంటే, సార్ హైయెస్ట్ డిగ్రీ త్రీ ఉంది కదా, సో దీని డిగ్రీ త్రీ అవుతుందని చెప్పేస్తారు. బట్ సో దీనికి ఇచ్చేటప్పుడు త్రీ టూ వన్ అన్డిఫైన్ అని ఇస్తాడనమాట. సో ఎందుకు ఇలా నాలుగు ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మీరు చెక్ చేసుకోవాలి వెదర్ ఇది పాలినోమియల్ అవుతుందా కాదా చెక్ చేయండి. సో ఆల్రెడీ కాదని మనకు తెలిసిపోతుంది, ఎందుకంటే మీకు ఇక్కడ డినామినేటర్లో ఏముంది, వేరియబుల్ ఉంది, కాబట్టి ఇది అసలు పాలినోమియలే కాదు. సో అలాంటప్పుడు ఆప్షన్ మీరు ఏది తీసుకోవాల్సి ఉంటుంది, అన్డిఫైన్. ఓకేనా, అన్డిఫైన్ ఉంటుంది, మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా మనకి డిగ్రీ ఆఫ్ the polynomial. అయితే మనకు టెక్స్ట్ బుక్లో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు కాబట్టి దీని గురించి కూడా చూద్దాం ఒకసారి. సో కొన్నిసార్లు మనకేమవుతుంది, మోర్ దాన్ వన్ వేరియబుల్స్ అనేవి ఒక దగ్గర మనకి ఇవ్వడం జరుగుతుంది. For example two x square y cube plus three x y cube plus four x square y square plus five x y ఇచ్చారనుకోండి. ఇప్పుడు దీని యొక్క డిగ్రీ అడిగితే మనం ఫైండ్ అవుట్ చేయడం కొద్దిగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలా మోర్ దాన్ వన్ వేరియబుల్స్ కానీ ఒకే దగ్గర ఇచ్చినట్లయితే మీరు డిగ్రీ క్యాలిక్యులేట్ చేయాల్సినప్పుడు వాటి యొక్క పవర్స్ని మీరు కూడి చెప్పాలి, యాడ్ చేసి చెప్పాలి. టూ ప్లస్ త్రీ ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఫైవ్. అలాగే ఇక్కడ చూడండి ఏమీ లేదంటే వన్ కదా, వన్ ప్లస్ త్రీ ఫోర్ అనమాట. ఇక్కడ చూడండి టూ ప్లస్ టూ కదా ఫోర్ వస్తుంది. ఇక లాస్ట్ టైంకి వచ్చేసరికి వన్ ప్లస్ వన్ టూ వచ్చింది. సో ఇక్కడ మ్యాక్సిమం ఎంత వచ్చింది వాల్యూ ఫైవ్. కాబట్టి ఈ ఎక్స్ప్రెషన్ యొక్క మనకి డిగ్రీ ఏమవుతుంది మనకి, ఓకే మనకి ఫైవ్ అయితే అవుతుందన్నమాట. ఈ విధంగా మనకి ఒక ఆల్జిబ్రా ఎక్స్ప్రెషన్ ఇచ్చినప్పుడు దాని డిగ్రీ ఫైండ్ అవుట్ చేయమన్నప్పుడు మనం ఏం చేయాల్సి ఉంటుంది, ఓకే వాటి యొక్క అంటే ఏవైతే మనకు మోర్ దాన్ టూ ఉన్నాయో అక్కడ వాటిని యాడ్ చేసి మీరు చెప్పాల్సి ఉంటుందన్నమాట. ఇలా మనకి డిగ్రీ పాలినోమియల్ మీకు ఇప్పుడు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి based on the degree, based on the degree. So based on degree, so డిగ్రీని బేస్ చేసుకొని పాలినోమియల్స్ని ఎలా క్లాసిఫై చేస్తాము, పాలినోమియల్స్ని ఎలా క్లాసిఫై చేస్తాం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్ అంటే if degree is one, degree is one, సో డిగ్రీ ఒకటి ఉందనుకోండి, వాటిని ఏమని పిలుస్తామంటే మనం సాధారణంగా లీనియర్ పాలినామియల్ అంటాం అనమాట. ఏమని పిలుస్తాము? Linear polynomial. So linear polynomial అంటే గుర్తుపెట్టుకోవాలి, డిగ్రీ డిగ్రీ మనకి ఏముంటుంది? ఒకటి ఉంటుంది. డిగ్రీ ఒకటి ఉంటే దాన్ని లీనియర్ పాలినామియల్ అంటారు. So linear polynomial linear polynomial దీని యొక్క స్టాండర్డ్ ఫామ్ రాసామనుకోండి, ఏఎక్స్ ప్లస్ బి అని రాస్తాను అనమాట. Whereas a comma b belongs to Z and a is not equal to zero. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ కండిషన్స్ చాలా ఇంపార్టెంట్ మనకి. సో అడిగేటప్పుడు కండిషన్స్ కూడా మనకు గుర్తుండాలి. ఏఎక్స్ ప్లస్ బి అనేది లీనియర్ పాలినామియల్ అయ్యేటప్పుడు కండిషన్స్ ఏంటంటే a is not equal to zero and ab belongs to Z, ab belongs to Z అనమాట. ఇలా మనకు గుర్తుపెట్టుకోవాలి. A is not equal to zero and ab belongs to Z అనేది అయినప్పుడు మాత్రమే ఏఎక్స్ ప్లస్ బి అనేది మనకి ఏమవుతుంది? లీనియర్ పాలినామియల్ అవుతుంది. సో క్వశ్చన్ ఏంటంటే లీనియర్ పాలినామియల్ యొక్క డిగ్రీ ఎంత? సో వన్. డిగ్రీ వన్ ఉండేటటువంటి పాలినామియల్ ఏమని పిలుస్తారు? లీనియర్ పాలినామియల్ అంటారు. ఇక్కడ next one, if degree is two.